కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం రాష్ట్ర రాజకీయ రంగ చరిత్రలో రోశయ్య స్థానం విశిష్టమని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. ఆదివారం అవనిగడ్డలో ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య విగ్రహాన్ని బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోశయ్య స్వయం కృషితో ఉన్నత స్థాయికి చేరుకుని రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చక్కబెట్టిన గొప్ప ఆర్థిక మంత్రిగా ఖ్యాతి పొందారన్నారు. ఆర్థిక మంత్రిగా పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినా ఏనాడు ఓవర్ డ్రాప్కు వెళ్లని ఏకైక నాయకుడు రోశయ్య అని తెలిపారు. అధికార పక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఉత్తమ పార్లమెంటేరియన్గా కొణిజేటి రోశయ్య ఉత్తమ గుర్తింపు పొందారని, ఆయన జీవితం యువ ఎమ్మెల్యేలకు అధ్యయన గ్రంథమన్నారు. రాష్ట్రంలో కొణిజేటి రోశయ్య స్మృతి చిహ్నం ఏర్పాటు చేస్తామన్నారు. ఏనాడు అప్పులు చేయకుండా ఆర్థిక శాఖ నడిపిన రోశయ్య స్ఫూర్తితో నేటి ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నుంచి బయటకు తేవాలన్నారు.
అవనిగడ్డ గ్రామంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్, నిలువెత్తు తెలుగు సంతకంగా పేరుగాంచిన మహనీయుడు కొణిజేటి రోశయ్య గారి విగ్రహాన్ని ఇక్కడ ఆర్యవైశ్య సంఘాల వారు నెలకొల్పడం, దాన్ని ఆవిష్కరించే అవకాశం నాకు కలగటం ఒక గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాజకీయ రంగ చరిత్రలో కొణిజేటి రోశయ్య గారితో ఒక విశిష్టమైన స్థానం. ఒక పేద ఆర్యవైశ్య కుటుంబంలో జన్మించి స్వయం కృషితో అందరానంత ఎత్తుకి ఎదిగిన ఏకైక వ్యక్తి రోశయ్య గారు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని చక్కబెట్టిన మహనీయుడిగా ఆయన ఎప్పుడు కూడా చరిత్రలో గుర్తుంటారు. దాదాపు పదహారు పర్యాయాలు ఆర్థిక మంత్రిగా వారు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఏనాడు కూడా ఓవర్ డ్రాఫ్ట్ తీసుకోకుండా, అప్పులు చేయకుండా లక్ష కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టినప్పుడు కూడా దేహి అనకుండా ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరిచిన గొప్ప వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అప్పుల రాష్ట్రంగా మిగిలిపోయిన పరిస్థితి వచ్చింది. నిజంగా ఆయన సజీవంగా ఉండుంటే ఈనాటి ఈ దుస్థితికి ఎంత వేదన చెందేవారో చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఆర్థిక శాఖని ఏ విధంగా నిర్వహించాలో భావితరాలకి నేర్పిన వ్యక్తి రోశయ్య గారు. అలాగే ఆయన ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా ప్రజా శ్రేయస్సుని కాంక్షించి ప్రజలకు మేలు చేకూరే విధంగా ప్రజా సమస్యల మీద గలమెత్తిన మహనీయుడు కొణిజేటి రోశయ్య గారు. నాకు తెలిసినంత వరకు పంచి కట్టిన ఆఖరి ముఖ్యమంత్రి ఆయన అవుతాడు అనిపిస్తుంది.
ఎందుకంటే తెలుగు జాతికి ఒక నిలువుట అద్దంగా నిలిచిన వ్యక్తి, ముమ్మూర్తుల తెలుగువాడిగా జీవించిన వ్యక్తి, అతి నిరాడంబరుడు, పొదుపుగా ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలో తెలియజెప్పిన మహనీయుడు కొణిజేటి రోశయ్య గారు. వారితో వ్యక్తిగతంగా నాకు ఎంతో అనుబంధం ఉంది. వారి వద్ద పనిచేసే అవకాశం నాకు కలిగింది, పార్టీలోనూ ప్రభుత్వంలోనూ కూడా. మా ఇద్దరికి ఉన్న ఆత్మీయమైన అనుబంధం, మా నాన్నగారు మండలం కృష్ణారావు గారితో వారికి ఉన్న అనుబంధం, ఈ అనుబంధంతో రోశయ్య గారి మీద మాకు అపారమైన భక్తి ప్రపత్తులు ఉంటాయి. ఆయన యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం కలగటం నిజంగా ఒక అదృ అదృష్టంగా నేను భావిస్తూ, ఇవాళ ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆర్యవైశ్యుడిగా జన్మించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని ఒక మలుపులు తిప్పిన మహనీయుడు మాత్రం రోశయ్య గారు. భారతదేశాన్ని స్వాతంత్రాన్ని తెచ్చిన మహాత్మా గాంధీ, తన ఆత్మార్పణ ద్వారా ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించిన పొట్టి శ్రీరాములు గారు కూడా ఆర్యవైశ్యులే. ఆ తర్వాత మన కాలంలో నడయాడిన గొప్ప వ్యక్తి రోశయ్య గారు. వారికి నా నివాళులు అర్పిస్తూ వారి బాటలో ప్రభుత్వాలు నడవాల్సిన అవసరం ఉంది. ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవాలంటే రోశయ్య గారి బాటలో నడవాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వాలకు ఉందని చెప్పి ఈ సందర్భంలో నేను మనవి చేస్తూ, ఎందుకంటే అప్పులు లేని రాష్ట్రంగా ఆయన తీర్చిదిద్దాడు. ఆ రోజున ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా ఆర్థిక వ్యవస్థ నిలబెట్టిన గొప్ప వ్యక్తి రోశయ్య గారు. ఆ మహనీయుడు చూపిన మార్గాన్ని అనుసరించి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని అప్పులు ఊబి నుంచి బయటపడేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.